vaakbalam ప్రేక్షకులకి నమస్కారం. మనకి అక్షయ తదియ అంటే వైశాఖ శుద్ధ తదియ ఎప్పుడైతే వస్తుందో దాన్ని అక్షయ తృతీయ, అక్షయ తదియ అంటాం. కేవలం ఈ అక్షయ తదియ అంటే బంగారాలు వెండ్లు కొనుక్కోవడం, విశేషమైనటువంటి సరుకులు కొనుక్కోవడం, ఇది అక్షయం అయిపోతుంది అని. అసలు అక్షయం అంటే అర్థం ఏమిటి? వృద్ధి చెందడం వేరు, అక్షయం అవడం వేరు. అంటే హరింపబడినటువంటిది అని, క్షయం కానిటువంటిది అక్షయం. అంటే అది తీస్తూ ఖర్చు పెడుతూ ఉంటాం, మళ్ళీ అందులో పునః అలా ఉంటుంది. అంతేగాని అది విపరీతమైనటువంటి ఎదుగుదలని కాదు. సరే, ఏదైనప్పటికీ కూడా ఈ వంకనే కొంత బంగారాలు, వెండి వస్తువులు సముపార్జన చేసుకోవడం చాలా మంచిది, అది ఇబ్బే దోషమేం కాదు. కానీ కేవలం అదే ప్రధానంగా ఉండేటువంటి ఆలోచనలో ఈవేళ మహిళా మిత్రులందరూ కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా ఏమైనప్పటికీ కూడా కొనుక్కోవాలి అనేటువంటి అక్షయ తృతీయ తృతీయ నాడు ఎంతో కొంత కొనుక్కోవాలి అనేటువంటి ప్రయత్నం ఎక్కువ జరుగుతోంది. ఈ విషయంలో కొంత ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కేవలం అక్షయ తదియ అంటే ఆ అక్షయ తృతీయ అంటే ఒకటి కాదు, చాలా చెప్పబడ్డాయి. ఏమిటయ్యా అంటే పరశురామ జన్మదినం, పరశురాముడు పుట్టినటువంటి రోజు, చాలా గొప్పదైనటువంటి తపస్సంపన్నుడైనటువంటి పరశురాముడు పుట్టినటువంటి రోజు. అలాగే గంగాదేవి భూమిని తాకినటువంటి రోజు. అలాగే త్రేతాయుగం ప్రారంభమైనటువంటిది కూడా తృతీయ నాడే, ఈ వైశాఖ శుద్ధ తదియ నాడే. అలాగే కృష్ణుడు కుచేలుణ్ణి కలిసినటువంటి, కుచేలుడు వెళ్ళి కృష్ణుడి దగ్గర మొరపెట్టుకున్నటువంటి భార్య యొక్క ఒత్తిడి మేరకు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత అడగండి అంటే బలవంతంగా పంపిస్తే ఆ కృష్ణ దర్శనం కోసం వెళ్ళినటువంటి రోజు కుచేలుడు కలిసినటువంటి రోజు. ఎన్ని గొప్పదైనటువంటి విషయాలు ఉన్నాయి చూడండి. కేవలం అక్షయ తృతీయ అంటే అది ఒకటే కాదు. అలాగే భారతంలో భారతాన్ని వినాయకుడు వ్యాసుడు చెప్పగా వినాయకుడు ప్రారంభించి ఎంత వేగంగా అయితే చెబుతాడో అంతే వేగంగా రాయగలిగేటువంటి సమర్థుడైనటువంటి వాడు వినాయకుడు. కాబట్టి వినాయకుడు భారతాన్ని ప్రారంభించినటువంటి రోజు. అలాగే పాండవులు సూర్యుని యొక్క ధ్యానం చేయగా సూర్యుడి ద్వారా అక్షయ పాత్ర పొందినటువంటిది ఇక్కడుంది. అక్షయ పాత్ర పొంది అది ఎంతమంది ఎన్ని వందల మంది భోజనం చేస్తున్నప్పటికీ కూడా మళ్ళీ పునఃపునః ఆయనకి ఆ ఆ పాత్రలో మళ్ళీ వృద్ధి చెందడం, ఆ ఆ పాత్రలో మళ్ళీ పునః మళ్ళీ రావడం అనేటువంటిది. ఇది ఆ పాండవులు సూర్యుని ద్వారా అక్షయ పాత్ర పొందినటువంటి విషయం. అలాగే కుబేరుడు శివుని యొక్క అనుగ్రహం ద్వారా, తపస్సు ద్వారా లక్ష్మీదేవి తన యొక్క ఆధీనంలో ఉండి లోకంలో అంతా కూడా కుబేరుడు తన యొక్క ఆధీనంలో లక్ష్మీదేవిని విశ్వమంతా కూడా తమ యొక్క అదుపాజ్ఞంలో ఉండి అందరికీ కూడా ధనాన్ని ఇప్పించేటువంటి ఒక పదవి పొందినటువంటి రోజున ఆ పదవి పొందినటువంటి రోజు కూడా ఈవేళే అక్షయ తృతీయ. అలాగే ఆదిశంకరాచార్యుల వారు మనకి గొప్పదైనటువంటి అద్వైతాన్ని నుంచి అదే ద్వైతాన్ని నుంచి అద్వైతం ఉపదేశించినటువంటిది. అలాగే విశ్వము వ్యా యావత్తు కూడా ఆయన యొక్క గొప్ప మేధాశక్తితోటి తన యొక్క తపస్సంపన్నత చేత ద్వైతంగా ఉన్నటువంటిది ఏదైతే ఉందో అద్వైతాన్ని పెంపొందించి, అదే సమయంలో ఈ అక్షయ తదియ రోజున కనకధారా స్తోత్రం అనేటువంటి ఆ స్తోత్రాన్ని మనందరికీ కూడా అందించి, మానవుడు ఎవడు కూడా ఈ స్తోత్రం చేయడం ద్వారా ఎక్కడా అనే దుర్భిక్షం అనేటువంటిది లేకుండా, ధనహీనత అనేటువంటిది లేకుండా చక్కగా ధనాన్ని సంపాదించుకుని తమ తమ యొక్క కృషి ద్వారా ధనాన్ని సంపాదించుకుని ఆనందంగా ఉండడం కోసం కనకధారాస్తవం ఒక పేద బ్రాహ్మణుని చూసి జాలిపడినటువంటి పేద బ్రాహ్మణురాలిని చూసి జాలిపడినటువంటి సందర్భంలో కనకధారాస్తవం చేయడం అనేటువంటిది మనకి కొన్ని కథాంశాల్లో చెబుతూ ఉన్నారు. కాబట్టి శంకర జయంతి గురించి ఓ రోజు చెప్పుకునే సందర్భంలో చెప్పుకుందాం. కాబట్టి ఇలా అనేక విషయాలైనటువంటి విషయాల్లో అలాగే అన్నపూర్ణాదేవి అవతరించినటువంటి రోజుగా కూడా మనకి చెప్పబడుతుంది. అలాగే ద్రౌపది దుశ్శాసనుని బారి నుంచి శ్రీకృష్ణుడు కాపాడినటువంటి దుశ్శాసనుడి బారి నుంచి ద్రౌపదిని కాపాడినటువంటి రోజు కూడా ఈ రోజుగానే చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలా అనేక అనేక సందర్భాలు, అనేక అనేక పండుగలుగా గొప్పదైనటువంటి విషయాలు జరిగినటువంటి రోజుగా ఈ అక్షయ తృతీయ మనకి చెప్పబడుతుంది. కాబట్టి కేవలం అక్షయ తదియ అంటే ఏవో కొనుక్కోవడం వరకే కాకుండా ఇవన్నీ కూడా కనకధారాస్తవం చేయండి, స్తోత్రం చేయండి, అలా గంగాదేవిని ఆరాధన చేయండి, అలాగే గణపతి యొక్క ఆరాధన చేయండి, భారతంలో కొన్ని శ్లోకాలు చదవండి. ఇలా ఏం చేసినప్పటికీ కూడా దానం చేయండి, అది అక్షయం అవుతుంది. కేవలం కొనుక్కుని మనం సంపాదించుకోవడమే కాదు, ధర్మం చేయడం ద్వారా, దానం చేయడం ద్వారా పుణ్యఫలం అనేటువంటిది మనం పెంపొందింపబడుతుంది. కాబట్టి ఆ విధంగా దానం చేయండి, తద్వారా ఆ పుణ్యఫలం అక్షయం అవుతుంది, విపర విశేషంగా మనకు వృద్ధి చెందుతుంది, అది తరగకుండా ఉంటుంది. ఇలా పరశురామ స్తోత్రం చేయండి, ఇలా అనేక రకాలు చేయొచ్చు. కాబట్టి అందుకే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కేవలం ఒకదాని మీదే కాకుండా మిగిలిన విషయాలను కూడా ఆలోచించి ఆయా పారాయణ చేయడం ద్వారా, ఆయా భగవద్ ధ్యానం చేయడం ద్వారా కృష్ణ పరమాత్మని యొక్క శ్లోకం చేయండి, కుచేలోపాఖ్యానం చదవండి, ఇదంతా కూడా గొప్పదైనటువంటి విషయాలే. కాబట్టి ఇవన్నీ మనం ఆలోచించాలి. ఇవన్నీ చేస్తూనే మన యొక్క పుణ్యఫలాన్ని పెంపొందించుకుంటూ, అలాగని కొనుక్కోవద్దని కాదు కానీ కొనుక్కోవచ్చు, మేమే ఆర్థిక స్థితికి లోబడి కొనుక్కోవడం చాలా విశేషం. కాబట్టి మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.